నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, main road, Tuni. Proprietor Tamarana Satyanarayana.
Doctor BR Ambedkar Konaseema జిల్లా కొత్తపేట మండలం మందపల్లి గ్రామంలో కొలువై ఉన్న మందేశ్వర శనేశ్వర స్వామి వారిని నాగూర్ బాబు కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. మందపల్లి శనీశ్వర స్వామి ఆలయానికి విచ్చేసిన నాగూర్ బాబు కుటుంబ సభ్యులకు ఆలయ మర్యాదలతో ఆలయ అసిస్టెంట్ కమిషనర్, కార్యనిర్వాహక అధికారి దారపురెడ్డి సురేష్ బాబు, ఆలయ అర్చకులు పూర్ణ కుంభంతో ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. అనంతరం స్వామివారిని దర్శించుకున్న నాగూర్ బాబు శనిదోష నివారణ కొరకు ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహించారు. నాగూర్ బాబు కుటుంబ సభ్యులను ఆలయ అధికారులు నూతన వస్త్రాలు, దుస్సాలువాలతో ఘనంగా సత్కరించారు. ఆలయ అర్చకులు వేదాశీర్వాదాలు అందజేశారు.
హర హర మహాదేవా శంభో కైలాసవాస మందపల్లి మందేశ్వర శనీశ్వర. ఓం నమ శివాయ. త్రేతాయుగంలో శనిదేవుడు స్వయంగా ప్రతిష్ఠించినటువంటి ఈశ్వర లింగానికి మనం ఇక్కడ మందేశ్వర శనీశ్వర ఆలయంలో పూజలు జరుపుకోవటం, ఇది చాలా మంది శని దోషం ఉన్నవారు మాత్రమే ఇక్కడికి వచ్చి పూజ చేయించుకుంటే మంచిదనే ఒక చిన్న అపోహన ఉన్నట్లు నాకు తెలిసింది. అందరూ కూడా శని ఆశీర్వాదం పరిపూర్ణంగా పొందితేనే సకల సౌఖ్యాలు అందుతాయి. రోగపీడితం కానివ్వండి, ధనార్జన లేకపోవటం కానివ్వండి, మానసిక ఒత్తిళ్లు కానివ్వండి, ఏ విధమైనటువంటి కష్టాలనైనా తీర్చే అద్భుతమైనటువంటి శక్తి ఉన్నటువంటి ఈ శనీశ్వర మందేశ్వర ఆలయానికి వచ్చి ప్రతి ఒక్కరు కూడా మీరు ఇక్కడ ఆ నువ్వుల నూనె ఆ స్వామివారికి అర్పించి మీరు గనక పూజలు చేసుకున్నట్లయితే అద్భుతమైనటువంటి శక్తులు, అద్భుతమైనటువంటి విజయాలు మీకు అందుతాయని ఆ శనీశ్వర ఆలయంలో నేను మనస్ఫూర్తిగా భక్తులందరికీ తెలియజేస్తున్నాను. అందరూ రండి, మందీశ్వర శనీశ్వరుడి ఆశీర్వాదం పొంది ఆనందంగా జీవించండి. ఓం నమ శివాయ. మనం అందరం బాగుండాలి, అందరూ సుఖ సంతోషాలతో వెలసిల్లాలని మందేశ్వర స్వామి దగ్గర నా కుటుంబానికి, స్నేహితులందరి కుటుంబాలకి, మిత్రులు, కళాభిమానులు అందరి కుటుంబాల కోసం ఇవాళ అద్భుతమైన పూజ. అదే అంటున్నారు ఈవో గారు సురేష్ బాబు గారు, ఇక్కడ వర్షాలు వచ్చి చాలా రోజులైంది. కరెక్ట్ గా హోమం జరుగుతున్నప్పుడు అద్భుతమైనటువంటి వరుణుడి ఆశీర్వాదం బలంగా మన కోనసీమ జిల్లాలో మరి మందేశ్వర స్వామి అనుగ్రహంతో ఇక్కడ అద్భుతమైన వర్షం కురవటం, అదే టైంలో హోమం జరగటం నా జీవితంలో మర్చిపోలేనటువంటి సంఘటన.
నిన్నే మన కూలీ సినిమా రజనీకాంత్ గారిది లాస్ట్ అది ఇవాళ సెన్సార్కి వెళ్తుందని చెప్పేసి రాత్రి 8 దాకా డబ్బింగ్ చెప్పి ట్రైన్లో బయలుదేరి వచ్చాను. నా ఫ్యామిలీ నిన్న మార్నింగ్ ఫ్లైట్లోనే వచ్చారు. కరెక్ట్గా ఇక్కడికి రావటం, ఇక్కడి నుంచే ఇంకొక సెన్సార్కి ఒక డైలాగ్ రజనీకాంత్ గారికి వాట్సాప్లో చెప్పి పంపించి పూజలు కూర్చోవడం, ఇవన్నీ కూడా మర్చిపోయినటువంటి ఆశీర్వాదం స్వామివారు ఇచ్చారని పరిపూర్ణంగా అమ్మవారితో మనస్ఫూర్తిగా నాకు ఆశీర్వాదం లభించిందని, దీనికి నా పరిపూర్ణమైన జీవితాంతం కృతజ్ఞుడిగా సురేష్ బాబు గారికి, ఇక్కడ పూజ జరిపించినటువంటి పూజారులు అద్భుతంగా చేశారు వారు. అలాగే మాకు ఇక్కడ ఆదరణ ఇచ్చి భోజనం పెట్టిన కృష్ణ గారి కుటుంబం, వీరందరూ కూడా ఎప్పుడు ఇక్కడ కోనసీమ జిల్లా వారంటేనే ప్రాణం, కళాభిమానులు అందరికీ ఇంటికి వచ్చిన వాళ్ళని ఎంత ఆప్యాయంగా చూస్తారో వీరి తర్వాతే మరి మన గోదావరి, ఉభయ గోదావరి జిల్లాలో చాలా సంతోషం. నాకు చాలా ఇష్టమైనటువంటి స్వామి మందేశ్వరుడు, మందేశ్వర శనీశ్వర స్వామి అనుగ్రహంతో మిమ్మల్ని అందరినీ కలిసే అవకాశం, మీ అందరి ఇళ్లలో సుఖ సంతోషాలు విరజిల్లాలని మనస్ఫూర్తిగా ఆ స్వామివారిని నేను కోరుకుంటున్నాను.